నిన్న గాలి దుమారానికైతే చాలా అంటే చాలా వరకు అన్నీ కొట్టుకుపోయాయి. నేను ఒక్కటే చెప్తున్నాను ఏంటి అంటే, వర్షాకాలంలో ఇలాంటి గాలులు ఇంత ఫోర్స్గా వస్తున్నాయంటే అంత ఫోర్స్గా వస్తాయండి. అలాంటప్పుడు ఎవ్వరు కూడా బయట అస్సలు ఉండకూడదు. ఈ గాలి దుమారం వచ్చినప్పుడు ఏంటంటే రేకులు పైకి లేచి మనకి ఫోర్స్గా ఒక్కసారిగా లేస్తాయి అన్నమాట. అవి స్ట్రైట్గా వెళ్ళిపోతాయి. దానికి స్ట్రైట్గా ఉంటే మన మెడ కూడా కట్ అయిపోతుంది, అంత ఫోర్స్గా వస్తాయి. కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా ఉండండి, అలాగే ఇంట్లోనే ఉండండి. ఇంకొకటి ఏంటంటే వర్షం పడుతుంది అని చెప్పేసి చెట్టు కింద అయితే అస్సలు నిలబడొద్దు. ఎందుకు అని అంటే చెట్టు కింద నిలబడితే ఒక్కొక్కసారిగా మనకి పిడుగు పడితే చెట్టు మీద పడుతుంది, ఆ చెట్టు అంతా కాలిపోతుంది. దానివల్ల వైర్లు ఏమైనా ఉంటే ఆ వైరు కూడా కాలిపోయి మన మీద పడుతుంది. ఇంత ఉంటుంది కాబట్టి అందరు కూడా ఇంటి పట్టునే ఉండండి. ఒకవేళ ఇలాంటి వెదర్ని ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే హాయిగా కిటికీ దగ్గర కూర్చొని టీ తాగుతూ ఎంజాయ్ చేయండి. ఎటైనా టీ మాత్రం తప్పదు కాబట్టి టీ తాగుతూ ఎంజాయ్ చేయండి. అలాగే కరెంట్ వైర్లు ఉన్న దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. బట్టలు ఆరేసుకునేటప్పుడు వైర్ల దగ్గర అస్సలు ఆరేయొద్దు. ఎందుకంటే వాటికి బట్టలు తడిగా ఉంటే వాటికి చుట్టుకుంటాయి, అప్పుడు మనకి కరెంట్ షాక్ తగులుతుంది. ఇంకా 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 మోస్ట్ ఏంటి అని అంటే పిల్లలు ఏం చేస్తారంటే ఆడుకుంటూ ఆడుకుంటూ స్తంభాల్ని ముట్టుకుంటారు. ఈ వర్షాకాలంలో మెయిన్గా వాళ్ళకి ఉన్న అలవాటే అదండి. ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి స్తంభాల్ని ముట్టుకుంటారండి. అలా అస్సలు ముట్టుకోవద్దు, ఎందుకంటే షాక్ వస్తుంది. పిల్లలు ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇదే వర్షాకాలంలో ఎక్కడైనా సరే మనకి నీళ్లు కొద్దిగా ఉన్నాయి అని అంటే అందులో దుంకేస్తారు పిల్లలు, వాళ్ళకి తెలియకుండా. అది ఎంత లోతుగా ఉంటుంది. జాగ్రత్త అండి పిల్లలందరూ కూడా, మీరు కూడా.